Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనము ఆపరేషన్ వాలంటైన్ రివ్యూని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ వ్యాలంటైన్, ఆపరేషన్ వ్యాలంటైన్ ఏంటంటే, Jaish suicide bomber rammed a vehicle carrying over 100 kgs of explosives on February 14th, 2019 in Pulwama. In that attack, our 40 CRPF personnel lost their lives. While the world was celebrating Valentine's Day, terrorists killed our soldiers. So, remembering that incident, the movie was named Operation Valentine, I think. కథ ఏంటంటే, అర్జున్ రుద్రదేవ్ అలియాస్ రుద్ర భారతీయ వైమానిక దళంలో స్క్వాడ్రన్ లీడర్. ఇది status sentence. Is a doctor, she is a lawyer sentence లాగా Arjun Rudradev is a squadron leader. ఇది మిలిటరీలో ఒక డిజిగ్నేషన్ ఎయిర్ ఫోర్స్లో, in Indian Air Force. Total sentence: Arjun Rudradev is a squadron leader in Indian Air Force. ఏం జరిగినా చూసుకుందాం అంటూ ధైర్య సాహసాలతో అడుగేసే రకం అతను. He is a kind of person. ఎలాంటి పర్సన్ అని అంటే, who goes ahead, అలా ముందుకెళ్ళిపోయే వ్యక్తి. Who goes ahead ఎలాంటి, విత్ డేరింగ్ అండ్ డాషింగ్. ఏమని చెప్తూ, saying that let's see whatever happens. ఏం జరిగితే జరుగుతుంది చూద్దాం అనేదాన్ని మనం let's see what happens. వైమానిక దళంలోనే పనిచేసే రాడార్ ఆఫీసర్ అహనా గిల్తో ప్రేమలో ఉంటాడు. అతను ప్రేమలో ఉన్నాడు అంటే సరిపోతుంది. He is in love with Ahana Gill. ఆమె ఎవరో, ఆమె డిజిగ్నేషన్ ఏందో చూద్దాం. Who works as radar officer. ఎక్కడ? In Indian Air Force. మొత్తం sentence: he is in love with Ahana Gill, who works as radar officer in Indian Air Force. Project Vajra కోసం నడుము కట్టిన సమయంలో ఓ చేదు అనుభవం ఎదురవుతుంది. When he shoulders the responsibility with Project Vajra, ఒక చేదు అనుభవం ఎదురవుతుంది అంటే he faces a bitter experience. దాని నుంచి కోలుకుంటున్న క్రమంలోనే ఆయన ఆపరేషన్ వ్యాలంటైన్ కోసం రంగంలోకి దిగుతాడు. కోలుకుంటూ ఉండగా అంటే ప్రజెంట్ కంటిన్యూస్కి ముందు వైల్ అనేటువంటి కంజంక్షన్తో స్టార్ట్ చేసినట్లయితే కరెక్ట్గా ఈ సెంటెన్స్ వస్తుంది. While he is recovering from that bitter experience, ఆయన ఆపరేషన్ వ్యాలంటైన్ కోసం రంగంలోకి దిగుతాడు. He enters the Operation Valentine. ఆ ఆపరేషన్ వెనుక ఉన్న కథ ఏమిటి? What is the story behind the operation?
ప్రాజెక్ట్ వజ్రా లక్ష్యం ఏమిటి? What is the aim of the project Vajra? తదితర విషయాలను తెరపై చూడాల్సిందే. The remaining details can be seen on the silver screen only. ఎలా ఉందంటే how it is, Bharat Pakistan మధ్య జరిగిన నిజమైన సంఘటనల స్ఫూర్తితో రూపొందిన చిత్రం ఇది. ఇందులో ఒక మెయిన్ క్లాజు, ఒక రెండు సబార్డినేట్ క్లాస్ వాడుకోవాలి. This is the movie అనేది మెయిన్ క్లాస్. ఈ మూవీకి ఒక విచ్తో ఒక సబార్డినేట్ క్లాజ్ రాస్తున్నాం చూడండి. Which has been made with the inspiration of real incidents. నిజ సంఘటనలు, నిజంగా జరిగిన సంఘటనలతో తీయబడిన సినిమా ఇది. మళ్ళీ ఈ ఇన్సిడెంట్స్కి ఇంకొక సబార్డినేట్ క్లాస్తో ఇన్సిడెంట్స్కి క్లారిటీ ఇవ్వాలి. ఇన్సిడెంట్స్ పక్కన మరొక సెంటెన్స్ రాస్తున్నాం చూడండి. Which occurred between India and Pakistan. ఏవైతే ఇండియా పాకిస్తాన్ మధ్యలో జరిగాయో. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ తీసుకుంటే this is the movie which has been made with the inspiration of real incidents which occurred between India and Pakistan. 2019లో ఉగ్రవాదులు జరిపిన పుల్వామా దాడులు మొదలుకొని దానికి ప్రతిగా భారత వైమానిక దళం జరిపిన బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ వరకు పలు సంఘటనలు ఇందులో ప్రతిబింబిస్తాయి. ఇక్కడ చూడండి, మెయిన్ క్లాజ్ ఏంటంటే చాలా ఇన్సిడెంట్స్ ప్రతిబింబిస్తాయి. Okay, many incidents reflect in this movie. ఇది మనకు సింపుల్గా ఒక clause. Many incidents reflect in this movie. అయితే ఏమిటి ఆ ఇన్సిడెంట్స్ అనేది? మెనీ ఇన్సిడెంట్ దగ్గర నుంచి రిఫ్లెక్ట్ లోపల ఆ ఇన్సిడెంట్స్ని చెప్పాలి మనం. చూడండి ఎలా ఉంటుందో. మెనీ ఇన్సిడెంట్స్ దగ్గర నుండి నెక్స్ట్ టైం రాస్తున్నానంటే from the Pulwama incident, from the Pulwama incident, అక్కడ ఇన్సిడెంట్ ఏంటో చెప్పాలి. In which terrorist attacked Indian army. Pulwama incident in which terrorist attacked Indian army. అక్కడ నుండి to Balakot surgical strike which was done by Indian Air Force in retaliation. ఇప్పుడు రిఫ్లెక్ట్ ఇన్ this movie. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూడండి. Many incidents from the Pulwama incident in which terrorists attacked Indian Army to Balakot surgical strike which was done by Indian Air Force in retaliation reflect in this movie. రెండు దేశాల మధ్య పోరాటం, దేశభక్తి నేపథ్యం అనగానే మనకు ఎక్కువగా సైనిక దళం నేపథ్యంలో సాగే సినిమాలే గుర్తొస్తాయి.
When we think about fight and patriotism, when we think about fight and patriotism between two countries, so మనకి ఎప్పుడు యుద్ధం అనగానే ఎవరు గుర్తొస్తారంటే మిలిటరీ వాళ్ళు. Mainly we see the military orientation in many movies. Mainly we see the military orientation in many movies. So entire army three parts ఉంటుంది, military, navy and air force. దేశాన్ని రక్షించడంలో త్రివిధ దళాలది కీలక పాత్రే. Tri forces have their own significant role in protecting the country. మూడు త్రివిధ దళాలు అనడానికి tri forces have their own significant role, ప్రత్యేకమైన పాత్ర ఉంది దేంట్లో, in protecting the country. Next sentence కొంచెం పెద్దదిగా ఉంటుంది చూడండి. సైనిక, నావిక, వైమానిక దళాల్లో ఏ దళం ప్రత్యేకత దానిదే. Among the military, the navy and the air force, ఈ మూడు దళాలు, every force has its own speciality, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. గగనతలంలో కాపలా కాస్తూ శత్రువుల నుంచి పొంచి ఉన్న ప్రమాదాలను ముందే పసిగడుతూ పోరాటం చేసే వైమానిక దళం అది చూపే తెగువ పెద్దగా వెలుగులోకి రాలేదు. The Indian Air Force did not come into limelight. ఇది బేసిక్ సెంటెన్స్ వచ్చేసి దానికి పెద్దగా వెలుగులోకి రాలేదు అనడానికి the Indian Air Force did not come into limelight. A air force అట అక్కడ the Indian air force దగ్గర విచ్తో మనము which patrols in the air, గాలిలో కాపలా కాస్తూ గగనతలంలో గస్తీ తిరుగుతూ, యాంటిసిపేట్స్ the coming dangers, రానున్న ప్రమాదాలను ముందుగానే పసిగడుతూ, and protects the country from the enemies, శత్రువుల నుంచి దేశాన్ని కాపాడుతూ ఉండేటటువంటి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఈ మొత్తం ఇప్పుడు సబ్జెక్టుగా తీసుకొని did not come into limelight, అది వెలుగులోకి రాలేదు. బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ తర్వాత మన వైమానిక దళం కీర్తి మరింతగా ప్రాచుర్యంలోకి వచ్చింది, అంటే పాపులర్ అయింది అని అనమాట. After the Balakot surgical strike, బాలాకోట్లో జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్ ఎక్కడైతే టెర్రరిస్టులకు శిక్షణ ఇస్తున్నారో ఆ శిక్షణా కేంద్రం మీద మన వాళ్ళు వెళ్ళి వాళ్ళని చంపేసి వచ్చినటువంటి దాన్ని సర్జికల్ స్ట్రైక్ అంటాం. అది జరిగిన తర్వాత after the Balakot surgical strike the glory of Indian Air Force has become popular. ఆ తర్వాత glory of Indian Air Force అంటే కీర్తి, మన వైమానిక దళ కీర్తి బాగా ప్రాచుర్యంలోకి వచ్చిందంటే హ్యాస్ బికమ్ పాపులర్. మొత్తం సెంటెన్స్ చూస్తే After the Balakot surgical strike, the glory of Indian Air Force has become popular. ఈ నేపథ్యంలో సినిమాలు చేయడంపై మన చిత్ర పరిశ్రమలు దృష్టి పెట్టాయి. సో మన సినిమాలు ఏవి చేస్తే బాగా ఆడతాయని అనుకుంటారో అవి వాడుకుండడం వాళ్ళ అలవాటు. Recently the film industry has focused on making air force oriented films. Air force oriented films అంటే ఎయిర్ ఫోర్స్ని కథాంశంగా తీసుకొని సినిమాలు తీయడం మొదలుపెట్టారు మన సినిమా వాళ్ళు. ఫైటర్ జెట్ పైలట్ అయిన కథానాయకుడి ధైర్య సాహసాలు, దేశభక్తి నేపథ్యమే ప్రధానంగా రూపొందిన చిత్రం ఇది. This movie has been made, ఈ సినిమా తీయబడింది బేస్డ్ ఆన్, దేని మీద ఆధారపడి, heroic adventures and patriotism of the hero who is a fighter jet pilot. Fighter jet pilot అయినటువంటి హీరో యొక్క హీరోయిక్ అడ్వెంచర్స్ అండ్ ప్యాట్రిటిజం, దీన్ని బేస్ చేసుకుని తీయబడిన సినిమా ఇది. ప్రాజెక్ట్ వజ్రతో కథను మొదలుపెట్టిన దర్శకుడు ఆ తర్వాత ఒక్కొక్క సంఘటనని తెరపైకి ఆవిష్కరిస్తూ వెళ్ళాడు. The director who started the movie with the story of Project Vajra unfolded the scene after scene of each incident. Pulwama దాడి, ప్రతిగా ఆపరేషన్ వాలెంటైన్, ఆ తర్వాత పాకిస్తాన్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ నెహ్రూ, దాన్ని తిప్పికొట్టేందుకు వజ్ర ప్రయోగాన్ని అమలు చేయడం వంటి సంఘటనలతో ఈ చిత్రం సాగుతుంది. The movie runs scene after scene from Pulwama attack, Balakot surgical strike, Pakistan Operation Nehru and finally implementation of Project Vajra. దేశభక్తి నేపథ్యంలో భావోద్వేగాలు, గగనతలంలో ఫైటర్ జెట్ల వీర విహారంతో కూడిన విజువల్స్ ఈ సినిమాకి ప్రధాన బలం. The visuals of patriotic feelings and adventures of fighter jets are the main strength of the film. ఈ మధ్యనే విడుదలైన ఫైటర్ మూవీ కథను పోలి ఉండడం ఈ సినిమాకి ఒక minus. The story of this film resembles the story of the film Fighter, which has been released recently. It is a bit minus to this movie. ఇదే ఈ సినిమా కొంచెం మైనస్. వరుణ్ తేజ్ పాత్రలో మనకు ఒక సైనికుడు మాత్రమే కనబడతాడు. అంటే అంత అద్భుతంగా నటించాడని అర్థం. We see only a soldier in Varun Tej role. ఈ సినిమా యువతను బాగా ఆకట్టుకుంటుంది. This movie will attract the youth well. ఈ సినిమాను తెలుగు హిందీ భాషలో ఈరోజు విడుదల చేశారు. This movie was released in Telugu and Hindi language today.